నవంబర్ 1 దేశంలో ఇప్పుడంతా దీనిపైన చర్చ. ఎందుకంటే నవంబర్ 1 నుంచి కీలకమైన వాటిలో కొత్త రూల్స్ రాబోతున్నాయి. బ్యాంకింగ్, ఆధార్, పెన్షన్లు, జీఎస్టీ ఇలా చాలా ఉన్నాయి. ఇవి కామన్ మ్యాన్పై చాలా వరకు ప్రభావం చూపిస్తాయి. అందుకే వీటి గురించి అంత డిస్కషన్ జరుగుతుంది. బ్యాంకింగ్ సర్వీసులు, ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్స్, ట్యాక్స్ కట్టడం, క్రెడిట్ కార్డుల నిబంధనలు, పెన్షనర్ల సర్టిఫికెట్లు ఇలా చాలా వాటిలో నవంబర్ 1 నుంచి మార్పులు తప్పవు. కేంద్రం బ్యాంకింగ్ సవరణ చట్టాన్ని తీసుకొచ్చింది. దీనివల్ల బ్యాంక్ ఖాతా నామినీ అంశంలో మార్పులు తప్పవు. బ్యాంక్ అకౌంట్స్ ఉన్నవారు ఇప్పటి వరకు ఒక్కరిని మాత్రమే నామినీగా పెట్టుకునే ఛాన్స్ ఉంది. కానీ కొత్త రూల్ వల్ల నామినీల నెంబర్ను 4కు పెంచుకునే అవకాశం ఉంటుంది. కేంద్రం ఈ మేరకు మార్పును తీసుకొచ్చింది. సో కొత్తగా ఎవరైనా నామినీని యాడ్ చేయటం కానీ, ఉన్నవారిలో మార్పులు చేర్పులు చేయటం కానీ ఇక చాలా సులభం అని చెప్పాలి. బ్యాంక్ ఖాతాదారుడు మరణం తరువాత ఆ ఖాతాలో ఉన్న సొమ్ము విషయంలో వారసుల మధ్య వివాదాలకు తావుండదు. పైగా లీగల్గా ఉండే ఇష్యూలు కూడా ఇక తగ్గిపోతాయి. ఎవరి దగ్గరైనా ఎస్బీఐ క్రెడిట్ కార్డు ఉంటే వారు కూడా నవంబర్ 1 నుంచి అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే చాలామంది క్రెడిట్ కార్డుల నుంచి ఎడ్యుకేషన్ ఫీజును చెల్లిస్తుంటారు, వ్యాలెట్లో అమౌంట్ లోడ్ చేస్తారు. ఇకపై అంటే నవంబర్ 1 నుంచి ఇలా చేస్తే ఛార్జీలు తప్పవు. మీరు ఫీజులు చెల్లించడానికి క్రెడ్ కానీ, మొబిక్విక్ కానీ, ఇంకా ఇతర థర్డ్ పార్టీ యాప్స్ ఉపయోగిస్తే ఆ ఫీజులపై 1% ఛార్జీని పే చేయాల్సి ఉంటుంది. కాకపోతే ఇక్కడ మినహాయింపు ఉంది. ఒకవేళ స్కూల్లో కానీ, కాలేజీలో కానీ, విశ్వవిద్యాలయాల వెబ్సైట్లలో కానీ, వాటి కార్యాలయాల్లో ఉండే POS మిషన్ల ద్వారా ఫీజును చెల్లిస్తే మీకు ఆ 1% ఫీజు వర్తించదు. ఇక వ్యాలెట్లో 1000 రూపాయలు లోపు లోడ్ చేస్తే నో ప్రాబ్లం. ఆ ట్రాన్సాక్షన్ 1000 దాటితే 1% ఫీజు చెల్లించుకోక తప్పదు. పెన్షన్లు తీసుకునేవారు ఇప్పుడు నేను చెప్పబోయే విషయంలో అలర్ట్గా ఉండాలి. కేంద్రం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెన్షన్లు తీసుకునేవారు నవంబర్ నెలలో తమ లైఫ్ సర్టిఫికేట్ని ఇవ్వాల్సి ఉంటుంది. దీనిని నవంబర్ 1 నుంచి 30 లోపు ఎప్పుడైనా ఇవ్వచ్చు. పెన్షన్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు తాము జీవించి ఉన్నామని సమర్పించే ధృవపత్రం ఇది. ఇది ఇప్పుడేమి కొత్తగా అడుగుతుందేం కాదు, ప్రతి సంవత్సరం ఉంటుంది. 80 ఏళ్ళు వయసు దాటిన వారికైతే అక్టోబర్ 1 నుంచే ఈ ప్రాసెస్ మొదలైంది. ఇక నేషనల్ పెన్షన్ సిస్టమ్ NPS నుంచి యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ UPSకు మారడానికి డెడ్ లైన్ నవంబర్ 30 వరకే అని మర్చిపోకండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా ఈ కేటగిరీలో ఉంటే వారిని అలర్ట్ చేయండి. ఇప్పుడు సిలిండర్ ధర గురించి చెప్పాలి. కొన్నాళ్ళుగా ఇంటికి ఉపయోగించే సిలిండర్ ధరను కంపెనీలు ఎందుకనో మార్చలేదు. కానీ అదే సమయంలో వాణిజ్య సిలిండర్ రేటు మాత్రం మారుతూ వచ్చింది. ఇప్పుడు నవంబర్ 1న LPG cylinder ధరలో మార్పు ఉంటుంది. సో గ్యాస్ సిలిండర్ను ఉపయోగించేవారు ఈ రేటు విషయంలో అలర్ట్గా ఉండాలి. అందరూ ఉపయోగించే ఆధార్ రూల్స్లో కూడా కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఆధార్లో పేరు, చిరునామా, పుట్టిన తేదీ, మొబైల్ నెంబర్ అన్నింటినీ ఇకపై ఆన్లైన్లోనే మార్చుకోవచ్చు. ఈ వివరాలను ధృవీకరిస్తూ సంబంధించిన పత్రాలను అంటే driving licence, passport, PAN card ఇలాంటి వాటిని సమర్పించాల్సి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే వచ్చే ఏడాది జూన్ 14 వరకు మీరు ఫ్రీగానే ఇలా అప్డేట్ చేసుకోవచ్చు. ఇక మరో ముఖ్యమైన విషయం, డిసెంబర్ 31, 2025 లోపు మీ ఆధార్, పాన్ కార్డ్ రెండింటినీ లింక్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా చేయకపోతే 2026 జనవరి 1 నుంచి మీ పాన్ కార్డ్ ఇన్వాలిడ్ అయిపోతుంది. జీఎస్టీ వ్యవస్థలో కూడా కొన్ని మార్పులు రాబోతున్నాయి. నవంబర్ 1 నుంచి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ను సరళతరం చేయబోతున్నారు. చాలా వస్తువులు 5%, 18% స్లాబుల పరిధిలో ఉంటాయి. లగ్జరీ గుడ్స్ మాత్రం 40% పరిధిలోకి వస్తాయి. ట్యాక్స్ సిస్టంలో పారదర్శకతకు ఈ మార్పులు దోహదపడతాయని ప్రభుత్వం చెప్తుంది. నవంబర్ 1 నుంచి ఏమేం మార్పులు రాబోతున్నాయో చూశారు కదా. సో వీటి విషయంలో అలర్ట్గా ఉండండి.